నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలని అనుకున్నప్పుడే నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేసి నేను వీడియోస్ పెట్టకుండా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటానన్నమాట.
ఇక్కడ
నుంచి అయితే మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి. నా ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది కాబట్టి సో వన్ ల్యాక్ రీచ్ అయిపోవాలి, మనకి సిల్వర్ ప్లే బటన్ రావాలని అసలు నా ఆశ. అది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో తెలియదులే, కానీ ఇంకా చూద్దాం. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ చిన్న చిన్న పుల్లలు ఉంటే వాటిని రెండు మూడు నాలుగు ముక్కలుగా నరుకుతున్నారు. సో ఇవైతే సెంటరింగ్ పుల్లలు అనమాట. మా రిలేటివ్స్ అయితే తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర అయితే వేశారు. మేము ఇంతకు ముందు అయితే హీటరు యూజ్ చేసేవాళ్ళం వాటర్ కాగబెట్టుకోవడానికి. చాలా కరెంటు బిల్ వస్తుంది. అసలుకే ఏసీ వచ్చిన దగ్గర నుంచి ఇంకా కరెంటు బిల్ వస్తుంది. ఫ్రీ కరెంటు మాకు అసలు ఎప్పుడో పోయిందండి ఏసీ తీసుకున్న కాడ నుంచే. ఇంతకుముందు అయితే చక్కగా ఫ్రీ కరెంట్ వచ్చేది, మంచిగా ఉండేది. ఇప్పుడైతే రెండు వేలు మూడు వేలు అట్లా వస్తుంది ఎవ్రీ మంత్. అసలు మేము ఏసీ వేయకపోయినా వచ్చిందండి ఈ నెల అయితే. నాకైతే మస్తు భయమేసింది, వామ్మో ఇంత ఇంత కరెంటు బిల్లులు అంటే ఎక్కడి నుంచి కడతారు ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ అయితే మాకైతే ఏసీ అయితే యూస్ చేయట్లేదు, అయినా కూడా కరెంటు బిల్లు వస్తూనే ఉంది. మీకు కూడా వస్తుందా అసలు? మీకు ఇంతకీ తెలంగాణ ఆంధ్రానా? ఇప్పుడు తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా ఫ్రీ కరెంట్ అంట కదా. నాకు రీసెంట్గానే తెలిసింది, కొత్త ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇంకా కొత్త కొత్త పథకాలు అయితే పెట్టారనమాట. సో ఇంకా నేనైతే టమాటా కర్రీ చేద్దామనేసి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. మా మోన్ గాడు అయితే వీడియో తీస్తుంది. ఈ పిల్లలు హాలిడేస్ ఉన్న కాడ నుంచి నా చుట్టూ అయితే కోడి పిల్లలులా తిరుగుతున్నారు. అంటే కోడి పిల్ల తల్లి కోడి పిల్ల చుట్టూ పిల్ల కోడి పిల్లలు ఎలా తిరుగుతాయో అలా తిరుగుతున్నారు. చక్కగా మాట్లాడడం, నాకు పనిలో హెల్ప్ చేయడం కూడా చేస్తుంది మా మోను. ఇంకా గట్టిగా చెప్తే చేయదు, కానీ మంచిగా ప్రేమతో చెప్తే ఇంకా చేస్తుంది. రోజు బుజ్జగించాలంటే నా వల్ల కావట్లేదు. ఇంకా ఉన్నప్పుడేమో ప్రేమగా, ఓపిక లేనప్పుడేమో కోపంగా, ఇలానే ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా నా కోపాన్ని అస్సలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. నేననే కాదు, ప్రతి ఒక్క మదర్కి అంతే. అసలు మన పిల్లలు చేసే చికాకి మన కోపం అయితే కంట్రోల్ కాదు. ఇంకా బీపీలు పెరిగిపోయి షుగర్లు కూడా వస్తాయి. అట్లా చేస్తున్నారు. చక్కగా వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయి ఇంకా మమ్ మనల్ని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మా మమ్మీని మా డాడీని ఎలా చేయకూడదు, ఇలా ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకి చికాకు పుట్టిద్ది అనేసి ఎప్పుడు అర్థం చేసుకో.